నమస్కారం, welcome to my channel. Lengthy video పెట్టి చాలా రోజులు అవుతుంది కదండి. పండగ ముందు పండగ క్లీనింగ్ కోసం పెట్టినట్టుగా ఉన్నాను. ఇంతవరకు లెంతీ వీడియో పెట్టలేదు, షార్ట్ వీడియోలు అయితే పెడుతున్నాను. దానికి ఒక కారణం ఉన్నదండి, చెప్తాను, ఈ వీడియోలోనే చెప్తానండి. స్కిప్ చేయకుండా ప్లీజ్ ఈ వీడియోని చూడండి. నేనైతే చట్నీలు డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తానండి. ఇది ఒక పద్ధతిలో చేస్తున్నాను చూడండి. కొంచెం ఆయిలును, పచ్చిమిర్చి, తెల్లుల్లి, రెండు ఉల్లిపాయలు, టమాటీలు, కొబ్బరి వేసుకొని వేపుకోవాలండి. కొంచెం మరీ ఎక్కువగా వేపకూడదు, అలాగని వేయకుండా ఉండకూడదు. ఆ ఉల్లిపాయ ఫ్లేవర్ అనేది తెలియాలి. అలాగని ఇన్ని రకాలు వేసి చేస్తున్నారు, ఇది బాగోదేమోనని జడిసిపోకండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇడ్లీకి దోశలకి అయితే చాలా సూపర్ కాంబినేషన్ అండి, బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో ఏంటోనని నాకు కమెంట్స్ చేయండి. అలాగే ఒకవైపు అయితే ఆవిరి కుడుము పెట్టేశానండి. ఆవిరి కుడుము ఆవిరి బయటికి వెళ్ళిపోద్దని ఇలా బరువు పెట్టానండి. ఆ బరువు పెడితే మరి ఆవిరి అనేది బయటికి వెళ్ళదు కదా, అందుకని ఆవిరి కుడుము అయితే అయిపోయింది, రెడీ అయిపోయిందండి, ఉడికిపోయింది. కొంచెం చల్లగయ్యాక దాన్ని ముక్కలు చేసి ఇచ్చేయడమే బాబుకి. ఆడి స్కూల్ స్కూల్కి కూడా టైం అవుతుంది కదా, అందుకని మధ్యాహ్నం భోజనానికి అయితే వచ్చేస్తాడులే, ఇంటికే వచ్చేస్తాడు. ఎందుకంటే ఈరోజు వాళ్ళ పిన్ని వాళ్ళు వస్తున్నారు కాబట్టి వచ్చేస్తాడు. అలాగే ఇప్పుడైతే ఇవి కొంచెం మగ్గాయండి, ఇంకొంచెం మగ్గాలి. మగ్గేలోపు ఇదైతే కుడుము అయితే చల్లగా అయిపోయింది కదా, వాడిని ప్లేట్లో తీసేసి ఇచ్చేద్దాం. పంచదార వేసి ఇచ్చేయమని అంటున్నాడు, పోనీ తింటాడేమో వేద్దామని వేసి ఇచ్చాను, కానీ తినట్లే, నచ్చట్లేదంట వాడికి. ఈలోపే అవి మగ్గిపోయండి, ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. అలాగే అది ఆ చట్నీ పోపు కూడా పెట్టుకోవచ్చు, కానీ అంత టైం కూడా నాకు లేదు, అందుకనే పోపు పెట్టలేదండి, డైరెక్ట్గా ఇచ్చేసాను. తినేసాడు, తినేసి స్కూల్కి వెళ్ళిపోయాడండి. వెళ్ళిపోయాక అప్పుడు మేమైతే టీ పెట్టుకున్నాము. టీ తాగేసాక ఇప్పుడు వంటలు అయితే స్టార్ట్ చేయాలండి. వంట అయితే స్టార్ట్ చేయాలి. ఆ రోజు వేరంగే వంట స్టార్ట్ చేశాను, కానీ వంట అయ్యేటప్పటికి రెండు ఒంటి గంటన్నర ఇలాగ అయిపోయింది. ఆ భోజనాలు అయినప్పటికైతే రెండున్నర ఇలాగ అయిపోయిందండి. అది ఏం చేస్తాం, ఒక్కొక్క టైంలో తప్పదు కదా. అలాగే మేము నేను వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు అంటున్నాను కదండి. నేనైతే ఫ్లిప్కార్ట్లో ఇది స్టాండ్ బుక్ చేసామండి. ఇది ట్రైపాడ్ అనుకున్నాను, కాదు ఇది ట్రైపాడ్ కాదంట, సెల్ఫీ స్టాండ్ అంట. ఇది వచ్చేంతవరకు నాకు కూడా తెలియలేదు. వచ్చాక తీరా చూస్తే ఇది చాలా చిన్నదండి. అయినా సరే దీంతోనే వీడియోస్ తీశాను. అది కాక మొబైల్ పెట్టడం వల్ల బ మొబైల్ బరువు కొంచెం ఊగిపోయి పడిపోయిందండి రెండుసార్లు, స్క్రీన్ కూడా పగిలిపోయింది మొబైల్ది. పోనీలా అని దీంతోనే చాలా వీడియోలు తీశాను. తీస్తే ఏమైందంటే పైన ఉన్న క్లిప్ అనేది ఊడిపోయిందండి. మరి ఇంక ఇది పనికిరాదు, కొత్తది అయితే ట్రైపాడ్ తీసుకోవాలి. ఈసారైనా కొంచెం మంచిది తీసుకోవాలనుకుంటున్నాము. ఈసారి ఆన్లైన్లో కాకుండా ఎక్కడ బయట ఉంటుందో చూసుకొని ట్రైపాడే తీసుకోవాలండి. ఎందుకంటే మనకి అదైతే అడ్జస్ట్మెంట్ ఉంటుంది కదా, డౌన్ అయితే డౌను, హైట్ అయితే హైటు. ఇది చూసారా, కనీసం రెండు జాన్లు కూడా, రెండు జాన్లు ఉంది అంతే, అంతకు మించి లేదండి. చాలా ఇబ్బంది పడ్డాను ఈ దీని దీంతో వీడియోలు తీయాలంటే. అలాగే తీసానండి. అలాగే వంట అయితే స్టార్ట్ చేసాను అండి. ఆల్రెడీ రైస్ అయిపోయింది. ఇప్పుడైతే మటన్ వండుతున్నానండి. అందరికీ తెలిసిందే కదా, ఇది ఎందుకు ప్రతిదీ క్లారిటీ చెప్పాలి అని నేను చెప్పట్లేదండి. అలాగే వీడియో కూడా లెంత్ అయిపోద్ది కదా, అందుకని చెప్పట్లేదు. కాకపోతే చిన్న ట్రిక్ అండి దీనికి. ఏంటంటే నాకు తెలిసింది, మరి మీకు మీకు కూడా తెలిసేమో అయితే నాకు తెలీదు. మా చెల్లి ఏమన్ ఏమన్నదంటే, మొన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మటన్ వండింది కదా, అక్కడ ఉంచాము. ఇలా మటన్లో ఎంత వాటర్ అయితే వేస్తామో అనుకుంటున్నామో అంత వాటర్ ముందుగుండానే మరగపెట్టుకోవాలండి అండి. మరగపెట్టుకున్నాక ఈ ఈలోపు మటన్లో అన్ని మసాలాలన్నీ వేసి మగ్గపెట్టుకుంటాం కదా, మటన్లో ఉన్న వాటర్ కూడా ఇంకిపోయినాక ఇక్కడ వాటర్ వేస్తాము అన్న టైంకి అనేది ఈ మరుగుతున్న వాటర్ నుంచేమో ఈ మటన్లో వేసుకుంటే చాలా వేరంగా కుక్ అయిపోద్దంటండి, మెత్తగా ఉడికిపోద్దంట. ఇలా అయితే ట్రై చేయండి. నేనైతే అలాగే వండాను, చాలా బాగా కుదిరిందండి, మంచిగానే వచ్చింది, బాగానే ఉడికిపోయింది. కొన్ని మటన్ ఉంటాయి కదా, ఉడకదు కరెక్ట్గా, బాగా ఉడకదు కదా, అందుకని ఇలా వేస్తే ఉడికిపోయిందండి. ఒకవైపు అయితే చికెన్ దమ్ బిర్యానీ పెట్టేశాను, ఇంకా వైపు అయితే రైస్ పెట్టానండి. అదే బాయిల్ అయ్యాక అప్పుడు మసాలాలను అన్నీ వేసుకుని బాస్మతి రైస్ వేసి వేసుకుని దమ్ పెట్టాలి కదా, అందుకని. అలాగే ఈలోపు chicken curry వండేసానండి. అన్నీ భోజనాల దగ్గర పెట్టేశాను. ఆ రోజు తిన్నప్పుడు రెండున్నర అండి, అందరికీ వడ్డించేసాను. భోజనాలు అయితే అయిపోయాయండి. ఇదేనండి ఈరోజు వీడియో. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.